శ్రమలలో నేను అతనికి తోడై ఉందును, శ్రమలలో నేను అతన్ని కాపాడుకుంటాను. శోధన వచ్చినా, ఇబ్బందులు కలిగినా, మరి ఏదైనా సరే నేనే రక్షించుకుంటాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎప్పుడంటే దేవుడు నీకు ఆధారమైనప్పుడు మాత్రమే, దేవుని యందు నీ విశ్వాసము గొప్పదిగా కనపరచబడినప్పుడు మాత్రమే నీ శ్రమలు, పరిస్థితులు, స్థితిగతులు అన్నిటినీ కూడా తలకిందులుగా చేసే సామర్థ్యం, శక్తి కలిగిన దేవుడు. మరి ఈ సమయాన నీకు కలిగిన శ్రమ ఏంటో, ఈ సమయాన నీకొచ్చిన సమస్య ఏంటో, ఈ సమయాన నీకొచ్చిన ఇరుకులేంటో, ఇబ్బందులేంటో ప్రభుతో చెప్పుకో. ప్రభువే నా సమస్య నుండి నన్ను బయటికి తీసుకొస్తాడు, ప్రభువే ఈ శోధనల నుండి బయటకు తీసుకొస్తాడు, ప్రభువే ఈ యొక్క భయంకరమైనటువంటి స్థితి నుండి నన్ను బాగు చేస్తాడని దేవుణ్ణి నువ్వు ఆధారము చేసుకోవాలి. దేవుని యందు నువ్వు గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించాలి, చెప్పాలి. సహోదరి సహోదరుడా, చక్కటి విషయాలు మనము విన్నాము. నిజమే, ఈరోజు విశ్వాసం పెడుతున్న వారు అనేకులు ఉన్నారు. నా దేవుడే నాకు ఆధారం అని చెప్పుకొని తిరుగుతున్న వాళ్ళు కొక్కోలుగా ఉన్నారు. కానీ సమస్య ఇంకా పెరిగే కొద్దీ, శ్రమ ఇంకా ఎక్కువయ్యే కొద్దీ, శోధన ఇంకా బలపడ కొద్దీ మన విశ్వాసము ఆవిరి వంటిగా తరిగిపోతుంది. ఆధారము అనుకున్నటువంటి దేవుణ్ణి మనము సనుక్కుంటున్నాము, గునుక్కుంటున్నాము. మంచిదా? మంచిదా? ఒకసారి ఆలోచించండి, తీర్మానం తీసుకోండి. ప్రభు ఎన్ని విధాలుగా నిన్ను శోధించినా, ప్రభు ఎన్ని విధాలుగా నిన్ను శ్రమ పెట్టినా, ప్రభు నిన్ను ఎన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేసినా, కానీ దేవుడు నిన్ను ఆదరిస్తాడండి, దేవుడు నిన్ను బలపరుస్తాడండి, దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి కార్యము చేస్తాడండి. దేవుడే నమ్ముకున్న వారికి నట్టేటిలో ముంచే దేవుడు కాదండి. విశ్వాసం పెట్టు, ఆధారము చేసుకో దేవుని. చేతులు జోడిస్తున్నాను, చేతులు జోడిస్తున్నాను. నా ఆధారము నీవే దేవా, నా ఆధారము నీవే నా తండ్రి. నా ఇబ్బందులు తొలగించండి, నా విశ్వాసాన్ని బలపరచు, నా ప్రార్థనలు ఇంకా ఎక్కువగా ఉండేటట్టు చేయి. నా ఆత్మీయ స్థితిలో నేను పడిపోకూడదు, జారిపోకూడదు, చిక్కుపడి ఉండకూడదు ప్రభువా. అడుగు, అడుగు, దేవుని అడగండి. ఎస్, దేవుని అడుగు.
శ్రమలలో బహు శ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే. చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. దేవుని అడుగు. ఎన్ని శ్రమలు నిన్ను చుట్టుకున్నా, అది ఏ రూపంలో వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అది ఎవరి వలన కలిగినా, కొన్నిసార్లు ఇంటి వారి ద్వారా ఇబ్బందులు కలుగుతాయి, కొన్నిసార్లు బయట వారి ద్వారా ఇబ్బందులు కలగవచ్చు, కొన్నిసార్లు పని చేసే చోట ఇబ్బంది కలిగి నీ ఉద్యోగం ఊడిపోయి ఉండొచ్చేమో, నీ జాబు పోయి ఉండొచ్చేమో. ఇప్పుడు ప్రభు సన్నిధానంలో ఎక్కడ ఉన్నా, ఏ చోటున్నా ఆధారము నీవే దేవా, నా విశ్వాసాన్ని కోల్పోనివద్దు. కుప్పలు తెప్పలుగా శ్రమలన్నీ కలిసి, శోధనలన్నీ కలిసి, అన్ని మాట్లాడుకొని నాపై నా కుటుంబంపై దాడి చేసినా సరే నా విశ్వాసము చెక్కు చెదరని స్థిరమైనటువంటి వ్యక్తిగా నన్ను మార్చు. యోబు చూడండి, ఎన్ని విధాలుగా శ్రమ పెట్టింది, ఎన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేసింది, అన్ని కలిగినట్టు అల్లా కోల్పోయాడండి. ఆస్తులు అంతస్తులు కలిగిన సమస్తము కోల్పోయి ఒంటరి అయి రోగముతో అలమటిస్తూ ఒక పెంకు తీసుకొని తన శరీరం మీద అలా గీక్కుంటూ ఉన్నాడండి. రక్తం వస్తూ ఉంది, పుళ్ళయ్యాయి. కానీ ఆ సమయంలో కూడా యోబు విశ్వాసం ఎలా ఉందో తెలుసా? గొప్ప విశ్వాసం, విశ్వాస వీరుడు. సహోదరి, ఈరోజు నీ జీవితం యోబు వలె ఉండొచ్చేమో. శ్రమైనక శ్రమ, కష్టమైనక కష్టం, ఇబ్బంది అయినక ఇబ్బంది రావచ్చేమో. యోబు దేవుడే ఆధారమని భావించాడో, యోబు దేవుడే దిక్కని తెలుసుకున్నాడో, యోబు ఎన్ని కలిగినా నశించినా నశించిపోతానేమో కానీ నా దేవుని కలలో కూడా నేను అనను, సనగను, గుణగను అని ఎలా తన మాటను కంట్రోల్ చేసుకొని విశ్వాసమందు, నమ్మకమందు, యథార్థత యందు, నీతి యందు తనకు తానుగా దేవుని ఎదుట కనపరుచుకున్నాడండి. మళ్ళా అలాంటి యోబుని దేవుడు విడిచిపెట్టాడా? అలాంటి యోబుని దేవుడు మర్చిపోయాడా? అలాంటి యోబుని అలాగే ఒంటరిగా చేసేస్తాడా? మరి నిన్నెందుకు ఒంటరి చేసేస్తాడు?